బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రంగా చేయడం అవసరం. కాలకృత్యాలు పూర్తయిన తర్వాత అభ్యంగన స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టడం మంచిది. శుభ్రమైన బట్టలు ధరించి పూజ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలి. శ్రీరామనవమి రోజున సీతారాముల సమేత చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించాలి. రామ దర్బార్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజ చేస్తే అన్ని సంతోషాలు కలుగుతాయని నమ్మకం ఉంది. సీతారాముల పూజను నిర్వహించడం ద్వారా ఇంటికి సంతోషం మరియు శ్రేయస్సు వస్తుందని పండితులు చెబుతున్నారు. జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయని కూడా వారు సూచిస్తున్నారు. బియ్యం పిండితో ముగ్గు వేసి దానిమీద ఒక పీట ఏర్పాటు చేయాలి. పట్టు వస్త్రం లేదా కొత్త వస్త్రం వేసి దానిమీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను ఉంచాలి. శ్రీరాముడికి పంచామృతంతో అభిషేకం చేయాలి. తర్వాత షోడాపచారాలను అనుసరించి పూజ నిర్వహించాలి. ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. పూల దండలు కూడా సమర్పించాలి. చివరిలో స్వామి పాదాల వద్ద మూడుసార్లు అక్షింతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అని పాటపాడి హారతి ఇవ్వాలి. తలంబ్రాలు పడిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. రామచరితమానస్, సుందరకాండ వంటి గ్రంథాలను పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం పొందవచ్చు. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజున రామాయణం చదవడం లేదా వినడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం నిర్వహించడం తప్పనిసరి. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తలపై చల్లితే వివాహం త్వరగా జరుగుతుందని భక్తులు నమ్ముతారు.